నీతి నిజాయితీల కోసం మాట్లాడుతున్నారు. మాట్లాడితే నా ఆస్తులన్నీ అఫిడవిట్లో చూపించానని చెప్తూ, కానీ కోర్టులు, బ్యాంకుల్లో కోట్లు కొల్లగొట్టిన సంఘటనలు వాస్తవం కాదా అని అడుగుతున్నాం. ప్రజలను మోసం చేయడం కాదా అని అడుగుతున్నాం. బ్యాంకుల్లో ఉన్న డబ్బు ఎవరి డబ్బు? ప్రజల డబ్బు. ఆ ప్రజల డబ్బు ఈ రోజు కొద్దిమంది మీలాంటి స్వార్థ పరులు దోచుకుంటే చూస్తూ ఊరుకోమంటామని అడుగుతున్నాం. అందుకే ఎప్పటికైనా సిపిఎం రాష్ట్ర కార్యదర్శిపై మీరు చేసిన అనుచిత వ్యాఖ్యల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో పోరాటం మేము ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా ప్రజలపై సిపిఎం రాష్ట్ర కార్యదర్శిపై మీరు చేసిన అనుచిత వ్యాఖ్యల్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో పోరాటం మేము ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా ప్రజలపై మీరు చేస్తున్న బుల్డోజర్ పాలనని అడ్డుకునే విధంగా మేము పోరాటాలు నిర్వహిస్తాం. పేద ప్రజల్ని కూడగడతాం. పేద ప్రజలకు వ్యతిరేకంగా నీ దుర్మార్గాల్ని ఎప్పటికప్పుడు ప్రజలకు వివరిస్తామని ఎప్పటికైనా రఘురామకృష్ణరాజు బుద్ధి తెచ్చుకొని మీరు మంచి పరిపాలన అందించాలని ప్రజలు మీకు మంచి అవకాశం ఇచ్చారు. అవకాశాన్ని ఉపయోగించుకోమని సిపిఎం పార్టీ హితవు పలుకుతుంది. పదవులు శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా పేరు సంపాదించుకోవడం శాశ్వతం. దానికోసం మాట్లాడండి. మా రాష్ట్ర కార్యదర్శి గారు, ఆయన కోసం నీకు ఏం తెలుసు? నువ్వు పుట్టక ముందు ఎర్ర జెండా పుట్టింది, నువ్వు పోయే కూడా ఎర్ర జెండా కొనసాగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎర్ర జెండా గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, రానున్న రోజుల్లో మీ వైఖరి మారకపోతే పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.